Protection for cyclones combined ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ ఇది.
Sir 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 yes sir yes
తొంభై తొంభై ఆరు తొంభై ఏడు తొంభై ఎనిమిది ఆ ప్రాంతంలో Start చేశాం.
sir. ఇప్పుడు
ఇప్పుడు ఎంతవరకు ఇది మనం చేయగలిగాం?
సార్ ఎంతవరకు
మొత్తం ఎంత గ్యాప్ ఏరియా ఎంత ఉంది
ఏ పెరిగా సార్? ఇక్కడ అరౌండ్ మాకి two thousand to three thousand hectares ఉంటాయి సార్, రైట్ ఫ్రమ్ శ్రీకాకుళం నుండి ఇంతవరకు. అది కూడా మనమే స్లోగా చేస్తున్నాం. ఇప్పుడు ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారితో ఆధ్వర్యంతో శ్రీకాకుళం నుండి నెల్లూరు వరకు, I mean Tirupati వరకు,
ఇప్పుడు నరేగా work
Entire coastal line sir, నరేగాతో ఒక
అంటే అంటే సార్ మరి నరేగాతో చేసుకొని
నరేగా వర్కౌట్ అవుతుంది కదా, ఎన్ని రోజులు చేయగలుగుతామన్న దీన్ని?
అది మాట్లాడాను సార్, ఒక Three year కాదు కాదు సార్ అనేది ప్లాంటేషన్ టైం అది.
త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ చేసినాం sir. Plantation time sir, we will start in the month of July.
And we we need lot of stakeholders sir, local personal stakeholders కావాలి. తర్వాత అక్కడ ఉన్న మన పార్టీ లీడర్స్ కానీ, at the same time business man కానీ, ప్రామినెంట్ ఇండివిజువల్స్ వాళ్ళందరితో కూర్చొని చేయాల్సింది.
అన్ని
ఒక ప్రాజెక్ట్ వర్కౌట్ చేసి ఎన్టీఏ వర్కర్స్ అందరిని పెట్టి
ఇప్పుడు వర్కౌట్ చేస్తాం సార్. అది మొన్నే ఒక టెన్ టెన్ డేస్ అయింది సార్ అది ఇనిషియేట్ చేసి. యాక్చువల్లీ ఈ రోజు కనుక్కున్నారు కానీ ఇంకా రెడీ అవ్వాలని చెప్పి జస్ట్ చేసాం.
మీటింగ్
నైన్ సెవెంటీ ఫోర్ కిలోమీటర్స్కి మొత్తం ఈ
అన్ని కవర్ అయిపోయింది.
ఈ అదే not only that, ఇది cyclone shelter
కోస్టల్ ఎరోషన్ కాకుండా
Shelter belt కూడా ఉంది sir.
protection, first
Sir
best first first line of defence.
protection is this
first line of defence లాగా సరుగుడు చెట్లు సార్, రాళ్ళు.
the defence దాన్ని. అండ్ ఆల్సో ఇది నెక్స్ట్ సరుగుడు చెట్లు, దీనికంటే ముందు ఇది వస్తుంది, తర్వాత సరుగుడు చెట్లు, రెండు ప్రొటెక్షన్ కదా. ముందు అదే ఇది పెడుతున్నారు,
Yes sir, two two lines two lines
అంటే different ఏరియాస్లో సూటబిలిటీ బట్టి ఉంటుంది సార్. అక్కడ ఎంటర్ అవుతుంటే, సాల్ట్ వాటర్ ఎంటర్ అవుతేనే మనకి ఇది మడ
ఇక్కడ ఉండకపోవచ్చు సార్.
ఇది మనకు వస్తుంది, దాని వెనకాల అది వస్తుంది.
అడవులు దాని వెనకాల అది అన్ని చోట పెంచలేము సార్. ఇది మిగిలిన చోట మనము
మీరు వర్కౌట్ చేయాల్సి చేసి ఇక్కడ క్రాబ్స్ కూడా పెట్టుకోవాలి.
Basic multi multi layer ఉండాలి సార్ చెప్పి.
సార్ సార్
క్రాబ్
క్రాబ్స్ కూడా పెట్టి
సార్ దీంట్లో this is very big crab habitat and very మళ్ళీ కమర్షియల్ వెల్టీ క్రాబ్స్ అక్కడ వస్తాయి.
రెండు integrate చేసి commercialise చేస్తే then viability వస్తుంది.
Yes sir, yes yes sir, commercial yes yes sir
That is where we are saying ocean economy.
ఇది నోట్ చేసుకోండి sir.
yes sir yes sir, we are following that sir.
Yes sir. Commercial Miyawaki red sand కలిపారు అది
Yes sir
ఇక్కడ ఇంకోటి మీకు డిపార్ట్మెంట్లో సీవీడ్ కల్చర్కి can we use NREGA funds?
yes sir
ఒకసారి కనుక్కోవాలి sir.
Seaweed culture that is integration with industry.
yes sir,
We are using sea water. హార్టికల్చర్లో చేసుకోవద్దాం,
సీవీడ్ కల్చర్కి నరేగా
సీవీడ్ని ఒకసారి మన కృష్ణ గారితో కనుక్కొని సీవీడ్ని మన నరేగాతో కలపచ్చు sir.
we'll find out, sir. We'll, we'll, we'll find out, sir.
కలపాలి, అది వర్కౌట్ చేయండి.
These are artworks, sir, from, from made up of the red sandalwood, sir. Uh, uh, I think this is
ఇవన్నీ చైనా ఇంపోర్టెడా మనయా?
ఇది ఇక్కడే local
confiscated material made locally.
ఇప్పుడు ఎన్ని ఎంతవరకు అమ్మగలుగుతున్నారు మనం తయారు చేసేటి?
Sir, ఇది దాంట్లో తమరికి తెలుసు
మీరు తిరుపతిలో విజిట్ చేశారా? శాండ్ల్వుడ్ red sandalwood ఇది పెట్టాను అక్కడ,
Red sandal
Godown sir, godown central godown.
godown పెట్టారు. వీళ్ళంతా అంతకుముందు ఫారెస్ట్ ఏరియాల్లో పారేసేవాళ్ళు.
అవును తర్వాత ఇప్పుడు మొత్తం ఇప్పుడు అన్ని సిసిసి
అన్ని తిరుపతి తీసుకొచ్చాం. పది ఏళ్ళు పదిహేను ఏళ్ళు ఉంటాయి. ఇప్పుడు వీళ్ళు అమ్మలేకపోతున్నారు. నాకు వీళ్ళ ఆ రోజు ఏంటంటే మార్కెటింగ్ వన్ ల్యాక్ క్రోర్స్ పైన దీంట్లో ఆదాయం వస్తుంది లెక్కేసాం.
ఇప్పుడు చేస్తాం.
sir sir
మరి ఎక్కడో మిస్ అయిపోయింది.
ల్యాక్స్ ఆఫ్ క్రోర్ అంటే మొత్తం పోయింది. ఆ చైనా కూడా ఇప్పుడు నమ్మకాలు పోయినాయి వాళ్ళకు.
చైనా ఎకానమీ డౌన్.
Very interesting. కానీ బట్ లోకల్ ఫర్నిచర్ కూడా సుపీరియర్ ఇది. We have to promote,
superior ఇది sir, we are trying. అదే సార్, అంతరే ఒకటి స్పెషల్ సీఎస్ గారితో డిస్కస్ చేశాము. ఇప్పుడు చెప్పిన తర్వాత ఫైనాన్స్ డిస్కస్ మనం డొమెస్టిక్ మార్కెట్ కూడా కొంచెం పెంచాలి కొద్దిగా కొద్దిగా కొన్ని అమౌంట్ కనీసం కొన్ని quantity.
we work it out.
Yes sir,
Return
yes sir. Sir తమరికి ఇదే ఒకటి చెప్తాను sir, just
ఇప్పుడు అరవై ఒకటి ఉన్నాయి, ఇంకా మనము one not three more than one twenty cover sir.
నేను sir site This is site suitability map, sir, for in for water harvesting sector in forest area, sir. This uh, we did it in two thousand three when you had initiated. If you remember well, sir, in two thousand three May, when uh, Mister Das was the uh, P C C F, we all did it within one month. Within one month, and it was handed over to you, and it is being used today also. ఇది తమరు ఇనిషియేట్ చేసిన I T initiative ఇప్పుడు కూడా నడుస్తాం.
అంటే ఇప్పుడు దీన్ని ఎంతవరకు సాచురేషన్ పాయింట్ ఉంది అని ఐడియా?
సాచురేషన్ సార్, సాచురేషన్ అయితే పూర్తిగా చేయలేకపోయారు, కానీ టెన్ ట్వంటీ ఇయర్స్ కూడా చేసినప్పుడు పర్ఫెక్ట్గా పనిచేస్తూ ఉంది. ఇప్పుడు కూడా మనం వాళ్ళకి మ్యాప్ ఇచ్చి
దేని కాదు, గ్యాప్ ఎంత ఉంది, ఎంత Saturation point పోవాలంటే ఎప్పుడు చేయగలుగుతాం ఇది?
yes sir.
ఇది C O two
Now whoever are constructing S M C structure, sir, we are insisting that they follow it.
short syringe ఎక్కడ ఉంది మరి?
And this initiative got gold gold icon from Government of India, sir, in two thousand four, two thousand four.
This have to be we have to complete it now.
No, yes, sir, will come to
రండి, ఇటు రండి, ఇటు రండి. ఇప్పుడు మనకి ఎన్ని టైగర్స్ ఉన్నాయండి?
ఈ సీడ్ బాల్స్
సీడ్ బాల్స్ అంటారు sir.
eighty seven, eighty eight ఉన్నాయి సార్.
ఎయిటీ సెవెన్ టైగర్స్ ఉన్నాయి.
ఏమో ఏ సీడ్ ఉంది లోపల?
ఎస్,
హైయెస్ట్ ఎక్కడ ఉన్నాయి ఇండియాలో?
అన్ని కలిపి ఉన్నాయా?
ఇండియాలో
ఇండియాలో sir mostly it is in Kanha,
ఒక దాంట్లో
మనం యాక్చువల్లీ కలర్ వేస్తాం సార్, ఏ సీడ్ వేస్తున్నాం, ఆ
ఆ తర్వాత పర్వేట్, మధ్యప్రదేశ్
మనం ఎన్నో ప్లేస్లో వస్తాం,
సీడ్కి సంబంధించి కలర్
సార్.
మనం ఎన్నో ప్లేస్లో వస్తాం.
మనమే సార్ టైగర్ చూస్తే కొద్దిగా నైన్త్ కానీ టెన్త్ ప్లేస్లో వస్తాం సార్.
ఇవన్నీ దేనికి?
ఎందుకంటే మనది
మొత్తం అన్ని అనిమల్స్, ఫారెస్ట్ అనిమల్స్లో ఎక్కడున్నాం మనం?
మన ఫారెస్ట్ ఎనిమల్స్లో కూడా అదే సెవెంత్ ఎయిత్ ప్లేస్లోనే ఉంటాం సార్.
ట్వంటీ సీడ్ విలేజెస్.
మనకి కొద్దిగా హెర్బివర్స్ తక్కువ సార్, దానివల్ల టైగర్. ఆ తర్వాత హెవీ ఈ మధ్యలో కొద్దిగా మన thirty seven.
అవి కూడా కొంచెం డెమాన్స్ట్రేట్ చేయండి చెప్తాను.
Yes, I I do it sir. I if you give time sir, I give full full history of this, why we have done.
yeah Yeah
Okay sir.
ఇవి స్పారోస్ కోసం మనము ఇవి తయారు చేస్తున్నాం సార్. ధాన్యం కంకుల తోరణాలు సార్.
ఇదేంటిది?
ఏది సార్?
తోరణాలు
ఇవి సీడ్ రాకెట్స్.
పట్టుకోండి.
తోరణాలు ఆ పక్క పక్క పెట్టడానికి తోరణ మనం కడతా ఉంటాం.
తోరణం పిచ్చుకు తోరణాలా? కానీ చాలా బాగా ఉడతలు బాగా తింటాయి శిష్యులు.
కాదు, ఇవి పె-
పిచ్చుకలు కూడా బాగానే తిన్నాయి సార్.
కాదు, పక్షులు కూడా వస్తాయి.
వైజాగ్లో రెండు వందల ఎనభై ప్లేసుల్లో పిచ్చుకలు తిరిగి రివైవ్ అయ్యాయి సార్.
పిచ్చుకు ఇవి ఇవి ఎక్కడ ఇవి చేస్తున్నారు? ఇవి అవైలబిలిటీ
మేము మేము ఎక్కువగా వైజాగ్లో చేస్తున్నాం సార్. ఇవి సీడ్ ర్యాకీలు సార్.
సీడ్ రాకీసా?
ఎస్ సార్, ఈ సీడ్ ర్యాకీలు మొలకెత్తుతాయి సార్. ఈ పట్టుకెళ్ళచ్చు సార్.
మంచి బాగుంది ఇది తోట
ఇది కూడా పెట్టచ్చు, ఇంట్రడ్యూస్ చేయొచ్చు.
బాగుంది. అదే అన్న
ఈ రోజు నుంచి సీడ్ రాఖీలు కట్టమని చెప్పి
ఈ ర్యాకీలు మొలకెత్తుతాయి సార్, పర్యావరణానికి హాని చేయవు.
ఆల్
ఏముంది ఫ్రెండ్షిప్ బ్యాడ్జెస్ లాగా, ఫ్రెండ్షిప్ ఇదిలా చాలా బాగా
ఆల్ ఒక పని చేయొచ్చు కదా మీరు.
మేము రెగ్యులర్గా
నక్షత్రాన్ని బట్టి కడతారు.
ఒకసారి వర్కౌట్ చేస్తాను.
ఏ సీడు ఏ నక్షత్రం వాళ్ళకే కడతారు. అది కనుక్కోని
కరెక్ట్,
ఇది
వాళ్ళు పెంచాలి.
రాసుకోండి.
ప్రతి రక్షాబంధన్ దినోత్సవం రోజున వృక్షాబంధనం అని చెప్పేసి మన వైజాగ్లో నూట ముప్పై రెండు ఏళ్ల చెట్టుకి ర్యాకీ కడుతున్నాం సార్.
అవునా? బా
అదిగో మీరు అక్కడ చూడొచ్చు సార్, మీకు పేపర్ క్లిప్
how many years అది?
అది ఇప్పుడు నూట నలభై రెండు అండి
Can you have any data of hundred years plantation Andhra Pradesh?
Will work will get it.
Workout చేశారా చేయలేదు ఇంకా?
లేదు సార్.
సార్. ఇది పిచ్చుక గూడు సార్. మేము సక్సెస్ చేసింది మన రాహుల్ పాండే ఐఎఫ్ఎస్ ద్వారా. మేము అంతకుముందు చాలా రకాల చెక్కతో చేసాము, కానీ చెక్కతో చేసిన దానికన్నా రాహుల్ పాండే గారితో ఇది చేసిన తర్వాత ఇది మూడు అంగుళాలు డయా ఉంటుంది సార్, లోపల ఏడు అంగుళాలు ఉంటుంది సార్.
ఈ
పిచ్చుక కరెక్ట్గా లోపలికి వెళ్ళి గూళ్ళో పెట్టుకుని గుడ్లు పెట్టి పిల్లలు చేస్తారు. ఇది మనం మళ్ళీ చేయించాల్సిన అవసరం ఉంది సార్. ఎందుచేతంటే ఒక మాట సార్, ఒక మాట.
Oh can you do one thing?
పదివేల సంవత్సరాల కిందట మనం పిచ్చుకని మన ఇంటికాడ వచ్చి పెంచుకునే ప్రక్రియ చేసాం. ఇప్పుడు మన ఇళ్ళకి పిచ్చుక గూళ్ళు లేదు, సూరు లేదు, దానివల్ల పిచ్చుకలు పిల్లలు పుట్టడం లేదు. సో దీని ద్వారా మనం రివైవ్ చేయొచ్చు సార్.
ఎక్కడ ఎక్కడ పెడతారు ఇవి?
ఇళ్ళకి మనం వరండాలో పెట్టుకుంటాం సార్, వర్షం పడకుండా ఉండే చోట సార్.
వరండాలోనే కాదు, ఆల్ పబ్లిక్ గార్డెన్స్లో ఎవ్రీవేర్ మీరు పెట్టగలిగితే పబ్లిక్ గార్డెన్స్లో
సార్
ఎలా తగిలిస్తారు ఇది ఇట్లాగా?
that is the place for them.
వెనక కన్ను ఉంది సార్.
స్టార్టింగ్ విత్ నగరవనం నుంచి మొదలు పెడతాం.
నగ నగరవనాలు పబ్లిక్ గార్డెన్స్ పెట్టేయండి.
ఏది ఓపెనింగ్? ఇట్లాగా ఇట్లాగా
ఎవ్రీవేర్ పెడితే దాన్ని పెట్ట వాళ్ళు తయారు చేసుకుంటారు.
ఇలా వెళ్తాయి, ఇలా వెళ్తాయి.
ఇవన్నీ కూడా అక్కడ పెట్టచ్చు
అలాగే
వర్కౌట్.
టోటల్గా. పవన్ గారు, నేను I'm giving one suggestion.
ఇది మా ఇది మా environment day calendar Sir.